అధ్యక్షులు ఊరిలో రాజమహేంద్రవరం నగరంలో ప్రముఖ న్యాయవాది అయిన మద్దూరి శివసుబ్బారావు గారికి, ఈరోజు ఇంత చక్కటి అఖిల పక్షాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, ఈ రోజున చాలా ముఖ్యమైన సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ ప్రధానంగా గోదావరి గట్టుపైన ఏవైతే విగ్రహాలు ఉన్నాయో ఆ విగ్రహాల గురించి ప్రధానమైన చర్చ, అదేవిధంగా బ్రాహ్మణ సంఘము పిండ ప్రదానాలు ఏవైతే పెడతా ఉన్నారో దానిపైన కూడా ప్రధానమైన చర్చ కిందన ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ ఒక క్లారిటీ అయితే ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి ఒక క్లారిటీ వచ్చింది. ఏమనంటే గోదావరి గట్టు పైన విగ్రహాలు తొలగించి మళ్ళీ రీప్లేస్మెంట్ చేస్తారని ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చింది. ఇప్పుడు దాకా కూడా తెలియదు. ఇవాళ నేను చెప్పే అంశం ఏంటంటే బ్యూటిఫికేషన్కి రాజమండ్రి ప్రముఖులు కానీ పెద్దలు కానీ ఎవరు కూడా అడ్డురారు. కాకపోతే ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే మీరు విగ్రహాలని తీసి మళ్ళీ రీప్లేస్ చేసి సింక్రనైజ్ చేసి పెడతామని చెప్పారు. ఇంకా భవిష్యత్తులో ఇంకా ప్రముఖుల యొక్క విగ్రహాలు ఇంకా పెట్టవలసిన అవసరము గోదావరి గట్టుపైన ఉంది కాబట్టి సో ఇప్పుడు ఉన్న విగ్రహాలని టచ్ చేయకుండా యాజ్ it is అలాగే ఉంచుతూ ఇంకా పెట్టిన పెట్టవలసిన విగ్రహాలకి ఇంకా ప్రావిజన్ కల్పిస్తూ రేపు భవిష్యత్తులో నిర్ణయం తీసుకుంటే బాగుంటుందనేది నా తాలూకా అభిప్రాయంగా చెప్తా ఉన్నా. రెండో అంశము, ఏవైతే పిండ ప్రదానాలు పెడతా ఉన్నారో అక్కడ కంబం సత్రం ఉండింది. అక్కడి నుంచి పిండ ప్రదానాలు పెట్టుకుంటూ గోదావరి గట్టు ఎదురుగా ఉంటుంది, ఎదురుగా వెళ్లాల్సిన అవసరము. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఎక్కడెక్కడి నుంచో వచ్చి రాజమండ్రిలో దక్షిణ కాశీగా దక్షిణ గంగాగా పేరున్న గోదావరి నదిలో వచ్చి పిండ ప్రదానాలు పెడతారు. మరి పిండ ప్రదానాలు పెట్టినప్పుడు అక్కడ కంబం సత్రం దగ్గర నుంచి మార్కండేయ స్వామి గుడికి వెళ్ళాలని అంటే చాలా ఇబ్బందులు పడతారు. ఎందుచేతనంటే ఈ పిండ ప్రదానాలు పెట్టినప్పుడు ఇవన్నీ కూడా సామాగ్రి అన్నీ కూడా తీసుకుని కాలినడకన ఒంటిపైన కేవలము పంచ లేకపోతే కండువాను వేసుకుని అంత దూరం నడవాల్సిన అవసరం ఉంటుంది. అంటే నాకు తెలిసి సుమారుగా ఒక మూడు నాలుగు వందల మీటర్లు ఉండే కార్యక్రమం ఉంది కాబట్టి దాన్ని గతంలో ఎక్కడైతే ఆ ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలోనే బ్యూటిఫికేషన్ అడ్డు లేకోకుండా అదే ప్రాంతంలో బ్రాహ్మణ సంఘాలకు కూడా అవకాశం కల్పించాలని నా తాలూకా అభిప్రాయంగా చెప్తా ఉన్నాము. ఖచ్చితంగా ఈ అఖిలపక్షం ఇప్పుడు ఏదైతే అఖిలపక్షాన్ని ఏర్పాటు చేశారో దీన్ని కూడా ఒక రెజల్యూషన్ తయారు చేసి గౌరవ కలెక్టర్ గారికి మరి కమిషనర్ గారికి కూడా అందరం కూడా తీసుకుని వెళ్ళి అధికారులకు కూడా ఇచ్చి యథావిధిగా ఉంచితే నగరంలో ఉన్న ప్రముఖుల యొక్క అభిప్రాయాలు కూడా అందులో పొందుపరిచారు కాబట్టి ఆ రిజల్యూషన్ని అనుసారంగా ముందరికి వెళ్ళాల్సిందిగా మరి నేను కోరుతా ఉన్నా. ఇది కాకుండా ఇంకొక అంశము మోరంపూడి ఫ్లైఓవర్ గురించి కూడా రాశారు. ఈ మోరంపూడి ఫ్లైఓవర్ కంప్లీట్ అయ్యి ఆల్మోస్ట్ సంవత్సర కాలం అయింది. మరి సంవత్సర కాలం అయిన తర్వాత సర్వీస్ రోడ్లు వేయలేని పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. మరి అదేవిధంగా దానిపైన స్ట్రీట్ లైట్స్ కూడా పెట్టలేని పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. దీనికి కారణాలు ఏమిటి, ఎందుకు చేయలేకపోతున్నారు అనే అంశాన్ని కూడా మరి ఇవాళ నేను లేవనెత్తుతా ఉన్నా. ఈ ప్రధానమైన అంశాలు తీసుకుంటే ఇంకొకటి
చిట్టూరు ప్రభాకర్
సార్, ఇది నా తాలూకా అభిప్రాయం అండి. గోదావరి గట్టుకి సంబంధించి మరి గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇరవై రెండు కోట్ల రూపాయలతో గోదావరి గట్టు బ్యూటిఫికేషన్ నిమిత్తము శంకుస్థాపన చేయడం జరిగింది. దాన్ని కూడా ఒక డిపిఆర్ కింద తయారు చేసి సుమారుగా డెబ్బై కోట్ల రూపాయలతో డిపిఆర్ తయారు చేసి ఫస్ట్ ఫేజ్లో ఇరవై రెండు కోట్ల రూపాయలు మరి ఆ రోజు మున్సిపల్ కార్పొరేషన్తోనే అప్పుడున్న కమిషనర్ గారు టెండర్స్ని కూడా కాల్ఫర్ చేశారు. అంటే అప్పుడు ఎలక్షన్స్ ఉన్న తరుణంలో మరి కాంట్రాక్టర్స్ కూడా ముందుకు రాలేదు. మరి ఇరవై రెండు కోట్ల రూపాయలతో మేము గతంలో శంకుస్థాపన చేసి మరి టెండర్స్ కూడా కాల్ఫర్ చేసాం. మూడు నాలుగు టెండర్స్ కూడా కాల్స్ చేయడం కూడా జరిగింది. మరి ఆ ఇరవై రెండు కోట్ల రూపాయలతోనే మీరు అభివృద్ధి గనక చేస్తే నగరానికి మంచి చేసిన వాళ్ళు అవుతారని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తాం.
భరత్ గారికి thanks, ఆయన ఎక్స్పీరియన్స్తో చెప్పారు.
అంటే ఇందులో పాయింట్ పెట్టలేదు.
ఒకటి మోరంపూడి ఫ్లైఓవర్ ఉందండి, అందరూ కూడా ఒకసారి వినాలి. మోరంపూడి ఫ్లైఓవర్ ఉంది. గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు లాలా చెరువు దగ్గర ఒక ఫ్లైఓవరు, దివాన్ చెరువు దగ్గర ఒక ఫ్లైఓవరు, ఐటీసీ జంక్షన్ దగ్గర ఒక ఫ్లైఓవరు, బొమ్మూరు దగ్గర ఒక ఫ్లైఓవరు, వేమగిరి దగ్గర ఒక ఫ్లైఓవరు, మొత్తం ఇట్లాగా ఐదు ఫ్లైఓవర్లకి మూడు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలకి ప్రపోజల్స్ చేయించి ఆల్రెడీ ఆర్ఓ ఆఫీస్ నుంచి క్లియరెన్స్ వెళ్ళి బోర్డులో కూడా క్లియర్ అయింది. కాకపోతే అప్పుడు శంకుస్థాపన చేయడానికి నేను గౌరవ మంత్రివర్యులను పిలిస్తే రాజకీయంగా మేము వైఎస్ఆర్ congress పార్టీ, వాళ్ళు ఎన్డీఏ, సో మీకు శాంక్షన్ అయితే కాపీ ఇస్తున్నాం కానీ నేను శంకుస్థాపనకు రాలేను, ఎందుకంటే టూ త్రీ మంత్స్లోనే నోటిఫికేషన్ రాబోతుందని వారు చెప్పడం వలన చేయలేకపోయాం. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత ఈ ఫ్లైఓవర్ని శంకుస్థాపన చేసుకుని ముందుకు తీసుకువెళ్తూ నా ప్రతిపాదన ఏంటంటే, ఇక్కడ ఏవి అప్పారావు రోడ్డు దగ్గర, జేఎన్ రోడ్డు దగ్గర, ఈ రెండు రోడ్ల దగ్గర కూడా ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోయింది ఈ గడిచిన నాలుగైదు సంవత్సరాల్లో. ఇంకా భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుంటే ఇంకొక ఐదారు సంవత్సరాల్లో మనకి విజయవాడలో ఏ రకంగా బెంజ్ సర్కిల్ దగ్గర అవతల పక్కన ఏ రకంగా అయితే డెవలప్ అయ్యిందో, విశాఖపట్నంలో సీతంధార ఏ రకంగా అయితే డెవలప్ అయిందో, అదే తరహాలో హైవేకి అవతల పక్కన కూడా రాబోయే ఐదారు సంవత్సరాల్లో విపరీతమైన డెవలప్మెంట్ జరుగుతుంది. జరిగినప్పుడు సమస్య ఎక్కడ వచ్చిందని అంటే, లాలా చెరువు జంక్షన్ దగ్గర నుంచి ఆనాల వెంకటప్పారావు రోడ్ జంక్షన్కి చాలా తక్కువ ప్లేస్ ఉంది. మీరు flyover take off landing Lala Cheruvu curvature ఉంటుంది. టేక్ ఆఫ్ ల్యాండింగ్ తీసుకున్నప్పుడు ల్యాండింగ్ కరెక్ట్గా ఏవి అప్పారావు రోడ్ జంక్షన్కి ఒక వంద మీటర్ల ముందు వస్తుంది. మళ్ళీ రేపు భవిష్యత్తులో మేము ప్రభుత్వంలోకి వచ్చినా లేకపోతే వారున్నా ఇంకొక ఫ్లైఓవర్ శాంక్షన్ చేయాలి అని అంటే అది అవ్వని పరిస్థితులు. ఎందుకంటే టేకాఫ్కి కనీసము ఒక మూడు నాలుగు వందల మీటర్లు కావాలి కాబట్టి ఏవి అప్పారావు రోడ్ జంక్షన్ దగ్గర ఫ్లైఓవర్ వేయడానికి అవకాశం ఉండదు రేపు భవిష్యత్తులో. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని నేను మొన్న పీడీ గారితోనూ అదేవిధంగా ఆర్ఓ నేషనల్ హైవేతో కూడా మాట్లాడి సింగిల్ ఫ్లైఓవర్ ప్రపోజల్ పెట్టండి, లాలా చెరువు దగ్గర నుంచి ఏవి అప్పారావు రోడ్ జంక్షన్ జేఎన్ రోడ్ జంక్షన్ ఎలాగా ఐటీసీ జంక్షన్కి ఎలాగా ఫ్లైఓవర్ శాంక్షన్ అయింది. సో ఈ రెండు అనుసంధానం చేస్తూ డైరెక్ట్గా సింగిల్ ఫ్లైఓవర్ పెట్టితే రాజమండ్రికి చాలా చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు, భవిష్యత్తు తరాలకి మేలు చేసిన వాళ్ళు అవుతారనే అంశాన్ని నేను లేవనెత్తాను. మీడియా ద్వారాగా కూడా మరి పురంధరేశ్వరి గారు ఎంపీ గారికి కూడా తెలియపరచడం జరిగింది. దానిపైన దృష్టి సారించాలి, ఎందుకంటే రేపు భవిష్యత్తు తరాలకి మనం తప్పు చేసిన వాళ్ళు కాకూడదు. అంటే మీరు అడగచ్చు, మీరు మీరేం చేస్తున్నారు, మీ టైంలో ప్రపోజల్ పెట్టచ్చు కదా అని. నేను ఇంత ట్రాఫిక్ భవిష్యత్తుని ఏవి అప్పారావు రోడ్, జేఎన్ రోడ్ అంత ఉంటుందని నేను ఊహించలేకపోయాను. రెండోది ఏంటంటే దీనికి ఔటర్ రింగ్ రోడ్, బైపాస్ రోడ్ని కూడా ప్రపోజల్ చేసి దాన్ని కూడా ఫైల్ సర్క్యులేట్ చేసి ministry of road transport highway మార్త్కి కూడా క్లియరెన్స్ తీసుకుని వచ్చి అది కూడా ఫైల్ సర్క్యులేషన్లో ఉంది. దాన్ని కూడా ఎంపీ గారు దాన్ని టేకప్ చేసి, ఎందుకంటే ఆవిడ bjp అధ్యక్షురాలు కిందన రాష్ట్రానికి ఉన్నారు కాబట్టి, సో ఖచ్చితంగా ఆవిడకున్న పలుకుబడితో ఆ బైపాస్ రోడ్డు శాంక్షన్ చేసుకోవచ్చు. ఈ లాలా చెరువు ఫ్లైఓవర్ ఐటీసీ ఫ్లైఓవర్కి అనుసంధానం చేస్తూ సింగిల్ స్ట్రెచ్ తీసుకోవడం వలన రాజమహేంద్రవరం ప్రజలకి చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారనే అంశాన్ని కూడా ఈ అఖిలపక్షం దృష్టికి కూడా తీసుకుని వస్తా ఉన్నా. రెండో అంశము అంటే అంటే నేను రాజకీయాలు మాట్లాడాలనుకోవట్లేదు, కాకపోతే ఒక సెన్సిటివ్ పాయింట్ కూడా నేను లేవనెత్తుతాను. ఇప్పుడు గోదావరి గట్టు పైన విగ్రహాల్ని రీప్లేస్మెంట్ చేస్తూ ఉంటున్నారు. ఆ రీప్లేస్మెంట్ చేసేటప్పుడు మరి మిగతా ఎవరైతే విగ్రహ దాతలు కానీ లేకపోతే సంఘాలు కానీ వాళ్ళ యాక్సెప్టెన్స్ ఉంటుందా? రెండోది, ఒకవేళ నిజంగానే అక్కడ అంబేద్కర్ గారి స్టాచ్యూ ఉన్నా, లేకపోతే బాబు జగజ్జీవన్ రావు గారి స్టాచ్యూ ఉన్నా, వైఎస్ఆర్ గారి స్టాచ్యూ ఉన్నా, ఎన్టీ రామారావు గారి స్టాచ్యూ ఉన్నా ఈ ముట్టుకునే పరిస్థితులు ఉంటాయా అని అడుగుతా ఉన్నా. మరి అవి లేనప్పుడు నిజంగా ఆ స్టాచ్యూల్ని రీప్లేస్మెంట్ చేసి తీసి పెట్టగలుగుతారా అని అడుగుతా ఉన్నా. నేను ఇందాక పాయింట్ వెరీ క్లియర్గా చెప్పాను. ఏదైతే ఇంకా రాజమహేంద్రవరము కళలకు పుట్టినిల్లు, సాంస్కృతిక రాజధాని, ఇంకా ఎంతోమంది మహానుభావుల యొక్క విగ్రహాలు పెట్టేదానికి గోదావరి గట్టు ప్రాంతం ఉంది కాబట్టి ఎక్కడైతే ఖాళీ జాగా ఉందో అక్కడ దానికి ప్రావిజన్స్ కల్పిస్తూ ఉన్న విగ్రహాల్ని ముట్టుకోకుండా యథావిధిగా ఉంచాలనేది నా తాలూకా అభిప్రాయంగా మరి తెలియపరుస్తా ఉన్నా. విధానము నేను అప్పుడు అది డెవలప్ చేసేటప్పుడు ఇట్లాగే నగరంలో ఉన్న చాలామంది ప్రముఖులకు కూడా కొన్ని అపోహలు, అనుమానాలు ఉన్నాయి. అప్పుడు కూడా నేను క్లియర్గా చెప్పాను, ఇది విజన్ చాలా దూరంగా ఆలోచిస్తున్నాము, ఖచ్చితంగా ఇది ఊరికి మంచి చేస్తామని. మరి అది ఓపెన్ చేయడం జరిగింది. నిన్న ఐపీఎల్ మ్యాచ్ కూడా జరిగినప్పుడు వేల సంఖ్యలో ప్రజలు వచ్చి అక్కడ ఆ కార్యక్రమాన్ని తిలకించారు. సో ప్రజా ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని మంచి కార్యక్రమాలు చేపట్టామని కూడా ఈ సందర్భంగా మరి తెలియపరుస్తా ఉన్నా. అందరూ ప్రధానమైన ఒక అంశాన్ని మర్చిపోతా ఉన్నారు. ఆల్రెడీ మేము ఇరవై రెండు కోట్ల రూపాయలతో గోదావరి నదికి గట్టుని శంకుస్థాపన చేసాం. దానికి ఒక మాస్టర్ ప్లాన్ ఉంది. ఆ ప్లాన్ ప్రకారంగానే టెండర్స్ కాల్ఫర్ చేసాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని కుదించి ఎనిమిది కోట్ల రూపాయలకి శంకుస్థాపన చేశారు. వాళ్ళకు కూడా ఒక మాస్టర్ ప్లాన్ ఉంటుంది. ఆ ప్లాన్ బయట పెట్టమనండి. ఆ ప్లాన్ బయట పెడితే మీకు క్లియర్గా అర్థమైపోతుంది ఏదేది ఎక్కడెక్కడ వస్తుంది, ఏంటేంటి అనేది. ఇది కాకుండా మేము గతంలో చేసినప్పుడు గోదావరి గట్టు ఏదైతే ఉందో ఆ గట్టుని క్యాంటిలీవర్తో గోదావరిలోకి స్ట్రెచ్ పెంచుతున్నాం. పెంచి అది ప్రపోజల్ గోదావరి రోడ్ గట్టు రోడ్డును అదేవిధంగా పార్క్ను కూడా ఎక్స్టెండ్ చేస్తూ మధ్యలో బొలార్డ్స్ వచ్చి ఏ రకమైన అబ్స్ట్రక్షన్ లేకుండా నేరుగా కార్లో వెళ్ళినా బైక్ మీద వెళ్ళినా గోదావరి ఫీల్ ఉండేటట్టు, ఇన్ఫినిటీ వ్యూ ఇచ్చేటట్టు మేము ప్లాన్ చేసాం. మరి ఇప్పుడు వీళ్ళు కుదిచ్చారు కాబట్టి మరి ఏ రకమైన కార్యక్రమం చేస్తారో తెలియదు. దాన్ని మాస్టర్ ప్లాన్ని కూడా అఖిలపక్షము తీర్మానం చేసి అధికారులకు వెళ్ళినప్పుడు దాని మాస్టర్ ప్లాన్ కూడా తీసుకుని మీరు ఏ రకంగా కార్యక్రమం చేస్తున్నారు అనేది కూడా మన దగ్గర కూడా పెట్టుకోవాల్సిందిగా మరి నా యొక్క సూచన.